రైతులకు ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉండేలా చర్యలు చేపడతామని నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన the Nagarjuna జిల్లా marketing cooperating society chairman Bolla Venkatareddy అన్నారు. సొసైటీను అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. NDCMS చైర్మన్గా బోల్లా వెంకటరెడ్డి శనివారం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. సాయంత్రం 6:30 ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, తనపైన నమ్మకంతో NDCMS చైర్మన్గా తనను ఎన్నుకున్నందుకు బోర్డు డైరెక్టర్లతో పాటు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా రైతులకు యూరియా, ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉండేలా చర్యలు చేపడతామని తెలిపారు. అదేవిధంగా సొసైటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు.
ఈరోజు NDCMS చైర్మన్గా నేను పదవి బాధ్యతలు తీసుకున్నాను. మా దైవం మా గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నాకు ఈ పదవి కట్టబెట్టినందుకు వారికి మరియు రాజగోపాల్ రెడ్డి గారికి, వేముల వీరేశం గారికి మరియు నల్లగొండ జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లా అందరూ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ వీరాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే మంత్రివర్యులు గారు నా మీద నమ్మకంతో నాకు ఈ పదవి కట్టబెట్టిర్రో ప్రతి ఒక్క విషయాన్ని తూచ తప్పకుండా రైతులకు అనునిత్యం అందుబాటులో ఉండి ఎరువులది కానీ ఏది కానీ కొరత లేకుండా చూసి అనునిత్యం రైతులకు అండగా ఉంటానని, ఈ వ్యవసాయంలో కానీ ఈ NDCMSలో కొన్ని మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే విప్లవాత్మకమైన మార్పులు కూడా తీసుకువచ్చి దీన్ని అభివృద్ధి పరంలోకి ఖచ్చితంగా తీసుకొస్తానని మీడియా పరంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
జై రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నాకు సహకరించిన మా NDCMS ఉపాధ్యక్షులు మరియు డైరెక్టర్లకు ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు ఈ పదవికి డైరెక్టర్లకు అందరికీ ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎలక్షన్ ఆఫీసర్ గారికి, NDCMS DC మరియు స్టాఫ్కి ప్రతి ఒక్కరికి, ఈ ఎన్నికకు సంబంధించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జర్నీ.
నేను ఎన్ని సంవత్సరాలుగా నేను NDCMSలో బిజినెస్ మేనేజర్గా పనిచేస్తున్నాను. అయితే నాకు వటెజానయ్య గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఇది 90 లక్షల లాస్ తోటి దీన్ని కట్టబెట్టడం జరిగింది. దాన్ని ప్రక్షాళన చేయవలసిందిగా అప్పటి గవర్నమెంట్ కోరింది. దాన్ని ఎట్లాగ చేసి చేయాలన్న ఉద్దేశంతో చేసినాం, కానీ అంతగా ప్రాఫిట్లోకి రాకపోయింది. ప్రస్తుతం అయితే ఆ లాసు కూడిపోయింది. అయితే డైరెక్టర్లు మరియు కమిటీ మెంబర్లు మరి చైర్మన్ గారు, ఇంతకుముందు ఉన్న చైర్మన్లు ఉన్నారు కాబట్టికనే, సహకరించారు కాబట్టికనే ఆ లాసు కూడిపోయింది. లాస్ కూడిపోయి ఇప్పుడు దాదాపు 3 కోట్ల ప్రాఫిట్లో ఇది ప్రస్తుతం ఉంది. 1982 నుంచి కూడా లాస్లో ఉంది. మీ వటెజానే తదుపరి ఇది కొంచెం ప్రాఫిట్లోకి వచ్చింది. తర్వాత ఆయన అనివార్య కారణాల వల్ల అక్కడ ఇది కావడము, మళ్ళీ వైస్ చైర్మన్ నారాయణ రెడ్డి గారు కావడము, దాంతోపాటు కూడా మన గవర్నమెంట్ తృప్తి పడలేదు. విప్లవాత్మకమైన మార్పులు రావాలన్న ఉద్దేశంతో గౌరవనీయులు మన జిల్లా మినిస్టర్ గారు మరియు పెద్దలు పూజ్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రక్షాళన చేయాలన్న ఉద్దేశంతో, రైతులకు మంచి చేయాలన్న ఉద్దేశంతో గవర్నర్లు యంగ్ స్టార్ మన వెంకటరెడ్డి గారిని చైర్మన్గా చేయడం హర్షణీయమైనది. అయితే ఇది దీంతోటైనా ఇంకా ఇప్పుడు కూడా చెప్పిండు బిల్డింగు కంప్లీట్ చేసుకోమని సారు, వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి ఇంకేంటిదంటే రైతులకు 82 నుంచి కూడా ఈ NDCMS అనేది రైతులకు సరసమైన ధరలకు సీడ్స్ కానీ, ప్లస్ విత్తనాలు కానీ, యూరియా కానీ, DAP కానీ, పెస్టిసైడ్ కానీ, ఫెర్టిలైజర్ కానీ అన్ని రకాల ఇది అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్కి యంగ్స్టార్ వచ్చిండు సారు. కాబట్టి మనకు మంచి రైతులకు అందరికీ మంచి జరుగుతుందని. ఇంకోటి సార్ మినిస్టర్ గారికి దగ్గరగా.